రైట్ సార్, దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ కూడా ఒక 4 సమగ్ర నివేదికలు రూపొందించిందని అవి ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి అందజేశారంటున్నారు. సో 6 మంత్రుల పేర్లు వినిపిస్తున్నాయి. 6 మంత్రులు ఎవరై ఉంటారంటారు? అందులోనూ ముఖ్యంగా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన విధానం. సో ఎలా చూడొచ్చు అంటే ఈ కబ్జాలు చేసినవి సరిపోతున్నట్టు ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఇంకేం అంటే ప్రజల భూములను ఏం చేద్దామని ఆయన ఉద్దేశం. ఇప్పుడు మరి రెవెన్యూ శాఖ అయితే మరి చంద్రబాబు గారి నిర్ణయం మీద ఆధారపడింది కాబట్టి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కంటే కూడా చట్టం ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఇది మెయిన్ పాలసీ. చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. అందువల్ల ఏంటంటే క్లారిటీగా చెప్పారు దీంట్లో మనకి the prevention of corruption act 1988, the prevention of corruption act 98 ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారము అప్రూవల్ తీసుకొని మనకి అమెండ్మెంట్ చేశారు. 2018లో అమెండ్మెంట్ చేశారు. దానికి సంబంధించిన అథారిటీ ద్వారా తీసుకొని మొత్తం మీద ఎఫ్ఐఆర్లు కేసులు బుక్ చేయాలంటుంది. ప్రాథమిక నివేదిక వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ అక్రమ రిజిస్ట్రేషన్లు వచ్చి 8,483 ఎకరాలు. అంటే not a joke, చిన్నది కాదు. అంటే అక్రమ రిజిస్ట్రేషన్లు చేయటానికి కారకుడు ఎవడు, కర్త కర్మ క్రియ ఎవరు అంటే రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి. ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొచ్చి దాంట్లో 13.59 లక్షల ఎకరాలు ప్రీహోల్డ్ చేసి, అంటే నిషిద్ధ భూముల జాబితాని లో నుంచి తొలగించి 13.59 లక్షల ఎకరాలు, ఆ తర్వాత దాంట్లో 5,74,000 ఎకరాలకి విముక్తి పేరట రిజిస్ట్రేషన్లు జరిగినాయి. అంత అక్రమ రిజిస్ట్రేషన్లు, ఇవి సక్రమమైన రిజిస్ట్రేషన్లు కాదు. 8,483 ఎకరాలు. ఇది అంతర్గత విచారణలో తేల్చినటువంటి, నిగ్గు తేల్చినటువంటి వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరి మీద చర్య తీసుకుంటారా అంటే ఇది సాధ్యపడే పనే అని అన్నప్పుడు పట్టుదలతో చేయాలనుకున్నప్పుడు చెయ్యొచ్చు. వీళ్ళందరి మీద ఇవాళ 42 మంది ప్రజాప్రతినిధులు, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, 120 మంది నేతలు అంటున్నారు. అంటే రాజకీయ పార్టీ అనుబంధాల సభ్యులు, అంటే ప్రజల్లో గెలవకపోయినా పార్టీలో మంచి పొజిషన్లో ఉండేటటువంటి వాళ్ళు, అంటే అధికార ప్రతినిధులుగా, తర్వాత జిల్లా అధ్యక్షులుగా ఇట్లా ఉంటారనమాట. తర్వాత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే 22 మంది డిప్యూటీ కలెక్టర్స్, అంటే కలెక్టర్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారు కాబట్టి 48 మంది మండల్ మేజిస్ట్రేటు, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అయినటువంటి 48 మంది తహసీల్దారులు, దాంట్లో 23 మంది సర్వేర్లు పాత్ర, తహసీల్దారులు, డిప్యూటీ కలెక్టర్లు, ఎవవాడకి దోచింది వాళ్ళు. రాజ్యాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మండల్లో ఉన్నటువంటి 6 మంది మంత్రులు, అరడజన మంది మంత్రులు, వీళ్ళందరూ కలిసి దోచేస్తే రాష్ట్ర ప్రజల సంపద చూస్తూ ఊరుకో ఉండకూడదు. నిజాలని నిగ్గి తెలిసినప్పుడు ఇవన్నీ ఎత్తుకొని పోయి, ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్ అనే పదానికి ఒక అర్థం ఉంది. పబ్లిక్ సర్వెంట్ అంటే ప్రజల చేత పన్నుల రూపంలో కట్టబడినటువంటి డబ్బు జీతంగా తీసుకుంటున్నాడు ప్రతి ఓడు పబ్లిక్ సర్వెంటే. సింపుల్గా చెప్పాను నేను. ప్రజల చేత పన్నులు కట్టబట్టి సంఘటిత నిధి నుంచి జీతం తీసుకోబడుతున్నటువంటి ప్రతి ఒక్కడు పబ్లిక్ సర్వెంటే. వాళ్ళల్లో కలెక్టర్లు పబ్లిక్ సర్వెంట్లు, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పబ్లిక్ సర్వెంట్ల కిందకే వస్తారు. వీళ్ళందరి మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలంటే ఈ ప్రాథమిక నివేదికను ఎత్తుకొని పోయి సంబంధించిన అథారిటీ దగ్గర పెట్టి, ఇదిగో ఈ శాఖలో ఈ తప్పు చేసినారు, ఇతని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఆ అథారిటీ కూడా అప్రూవల్ తెచ్చుకోవాలి. వీళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలన్నా, వీళ్ళని అరెస్ట్ చేయాలన్నా ఎవరు ఆ అప్రూవల్ ఇచ్చే అధికారి? అది మెయిన్ తేలాలి. ఇప్పుడు ఆ అప్రూవల్ ఇచ్చే అధికారి ఎవరు? ఇవాళ కలెక్టర్ని అరెస్ట్ చేయాలా, డిప్యూటీ కలెక్టర్ని. ఇక్కడ చెప్పారు కదా 22 మంది డిప్యూటీ కలెక్టర్లను, వీళ్ళని అరెస్ట్ చేయాలా, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలనుకున్నప్పుడు ఆ అథారిటీ ఎవరు ఇవ్వాలా? చీఫ్ సెక్రటరీ ఇవ్వాలా, చీఫ్ రాష్ట్రాన్ని ప్రధాన అధికారి ఇవ్వాలా. ఇదిగో వీళ్ళు తప్పు చేశారని ఆయన భావించి చర్యలు తీసుకోమని ఆథరైజేషన్ ఇవ్వాలా. అదేవిధంగా ఎంఆర్ఓలు ఉన్నారు. ఈ ఎంఆర్ఓలను అరెస్ట్ చేయాలంటే ఎవరు ఇవ్వాలా? రెవెన్యూ కార్యదర్శి ఇవ్వాలా ఆథరైజేషను. అదేవిధంగా సర్వేర్లు ఉన్నారు. ఈ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి సర్వేర్లను సెలెక్ట్ చేసేది ఎవరు? రాష్ట్రంలో సర్వేకి సంబంధించిన అథారిటీ, హెడ్ ఆఫ్ అథారిటీ ఉంటుంది. వాళ్ళు నమ్మాలా? నమ్మాలంటే ఆధారాలు ముందు పెట్టి ఇది తప్పు ఉంది, లేదు వీళ్ళన్నీ గంపగుత్తుగా అరెస్ట్ చేయాలంటే డైరెక్ట్గా గవర్నర్ కాడికి పెట్టి గవర్నర్ పర్మిషన్ తెచ్చుకోవాలా. అథారిటీ ఎవరు? వాళ్ళ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలా. వాళ్ళ సంతకం పెడతారా? నాకైతే డౌటే. వాళ్ళ ఆఫీసర్ని వాళ్ళు అరెస్ట్ చేయటానికి సంతకాలు పెడతారా? హయ్యర్ అఫీషియల్సు, రాష్ట్ర గవర్నర్ సంతకాలు పెడతాడా? వీళ్ళందరిని అరెస్ట్ చేయాలా, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కట్టాలంటే ఇప్పుడున్న రాష్ట్ర గవర్నర్ సంతకం పెడతాడా? నాకు చెప్పమనండి.
అసలు పెట్టనే పెట్టడు. ఏం చేయాలి ఇప్పుడు అంటే దీని మీద ప్రభుత్వ పెద్దలు కూలంకషంగా ఆలోచించి చట్టబద్ధంగా ఇదంతా ఎత్తుకొని పోయి నాకు తెలిసినంతటి వరకే వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ని ఏసీబీని వాడుకోవాలి. ఇప్పుడు అటు గవర్నర్ సంతకం పెట్టడు, ఇప్పుడున్న గవర్నర్ అయితే సంతకం పెట్టడు, ఎందుకంటే గతంలో ఆయనే ఉన్నాడు గవర్నర్గా, వీటన్నిటికీ ఆమోద ముద్రలు వేసి సంతకాలు పెట్టినోడు ఆయనే, ఆయన కూడా ఇరుక్కుంటాడు. అందువల్ల గవర్నర్ అయితే సంతకం పెట్టడు. ఇప్పుడు ఏం చేయాలంటే వీళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఏసీబీని మళ్ళించాలి. యాంటీ కరప్షన్ బ్యూరో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసుకోవచ్చు. ప్రభుత్వం చేతిలో ఏసీబీ ఉంది కాబట్టి, ప్రభుత్వం చేతిలో సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఇన్కమ్ ట్యాక్స్ ఉంది కాబట్టి నీకు ఈ ఆదాయం యాడ్ నుంచి వచ్చింది చెప్పు. గతంలో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్స్ని చూసుకొని ఆదాయ వ్యయాలకు సంబంధించింది అట్లప్లై చేసుకొని, రెండోది ఏసీబీ అధికారుల ద్వారా కేసు రిజిస్టర్ చేయొచ్చు. ఇది కరప్షన్కే ఓ పార్ట్ వస్తుంది కాబట్టి ఏసీబీ కింద కేసులు నమోదు చేయొచ్చు. కానీ వీళ్ళ మీద పర్మిషన్ తీసుకోవటానికి ఇప్పుడున్న రాష్ట్ర గవర్నర్ సంతకం పెట్టడు కాక పెట్టడం అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం చెప్తుంటా. అంత న్యాయం ఆయనలో ఉందని మాత్రం నేను నమ్మడం లేదు. ఇప్పుడున్న గవర్నర్ చేతిలో అంత న్యాయం ఉందని అయితే నాకైతే అనిపించడం లేదు. ఇంతమంది 8,483 ఎకరాలు భూములు ప్రజల భూములు కొట్టేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత వీళ్ళ మీద చట్టబద్ధంగా చర్య తీసుకోవాలంటే రెండే రెండు మార్గాలు అవపడుతున్నాయి. ఒకటి హైకోర్టు రాష్ట్ర స్థాయిలో ఆర్టికల్ 226 కింద హైకోర్టు జడ్జి మీద పెట్టి, సార్ మీరే జడ్జిమెంట్, రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు న్యాయం అనేది మనకి సందిగ్ధంలో పడినప్పుడు ఆ న్యాయమూర్తి చెప్పాలి, మార్గం ఆయనే అన్వేషిస్తాడు. రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ కాడ పెడితే ఎత్తుకొని పోయి లిస్టు, సార్ మమ్మల్ని ఏం చేయమంటారు, ఇలా ఉంది, మాకు న్యాయ సమీక్షకి చెప్పండి అంటే ఆయనే చెప్తాడు ఎలా పోవాలని మార్గం. లేదంటే హైకోర్టు జడ్జి ముందు పెట్టండి, ఈ మొత్తం ఫైల్ ఎత్తుకొని పోయి ఆ రాష్ట్ర హైకోర్టు జడ్జికి ఇస్తే ఆయనే చెప్తాడు ఎలా పోవాలని మార్గం. నాకు తెలిసిన మార్గాలు అయితే రెండు చెప్పా, ఒకటి ఇన్కమ్ ట్యాక్స్, రెండు ఏసీబీ. ఇమీడియట్గా కేసులు రిజిస్టర్ అవ్వాలంటే ఈ 22 మంది డిప్యూటీ కలెక్టర్లని, 48 మంది తహసీల్దారుల్ని, 23 మంది సర్వేరుల్ని అరెస్ట్ చేయాలంటే ఆషామాషి అయిన వ్యవహారం కాదు ఇది. చాలా పెద్ద వ్యవహారం. చంద్రబాబు నాయుడికి ఇది ఒక పెద్ద టాస్క్ లాగా తయారవుతుంది. కాబట్టి ఎంతవరకు వస్తుందో కాలమే నిర్ణయించాలి.